కర్నూలు బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలకు DNA టెస్ట్ తన బృందంతో కలిసి చేశామని డాక్టర్ బ్రహ్మాజీ మాస్టర్ తెలిపారు. పంతొమ్మిది మృతదేహాలకు DNA టెస్టు చేస్తే ఇప్పటి వరకు పద్దెనిమిది మంది రిపోర్ట్స్ వచ్చాయంటున్న డాక్టర్ బ్రహ్మాజీ మాస్టర్తో మా ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్.
మొన్న జరిగిన బస్సు యాక్సిడెంట్లో దాదాపుగా పంతొమ్మిది మంది సహజీవనం చనిపోయారు. అయితే ఈ ఈరోజు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు DNA టెస్ట్ చేసి ఎవరి శవాలు వాళ్ళని గుర్తించి వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం డాక్టర్ దగ్గర ఉన్నాము, డాక్టర్తో ఈ వివరాలన్నీ తెలుసుకున్నాం. సరే, నిన్న జరిగిన బస్ యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది మీరు గుర్తించి DNA టెస్ట్ చేసి చేసి పంపించారు. అది వాళ్ళ వాళ్ళకి చెందిన ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి DNA టెస్ట్కి కరెక్ట్గా గుర్తించాలంటే ఎలా గుర్తించాలి?
DNA టెస్ట్ ద్వారా నైన్టీన్ మెంబర్స్ డెడ్ బాడీ రక్త బంధువులు వచ్చినారు. వాళ్ళని DNA ద్వారా గుర్తించడం జరిగింది. సో DNA టెస్ట్ ద్వారా రక్త బంధువుల నమూనాల సేకరణ ద్వారా, డెడ్ బాడీ సేకరణ ద్వారా వాళ్ళ రక్త బంధువులను గుర్తించడం జరిగింది. సో ఇప్పటికి వరకు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో పది మంది డెడ్ బాడీలని అప్పగించడం కూడా జరిగింది. సో ఇంకా తొమ్మిది మంది బంధువులు రావడం డిలే అవుతుంది. వాళ్ళు వేరే వేరే నుంచి కొంతమంది ఐదు గంటలకి, కొంతమంది ఇంకా ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు వాళ్ళకి రావడం డిస్టెన్స్ వల్ల లేట్ అవుతుంది. ఒక లాస్ట్ ఒక అతను అయితే ఈరోజు మధ్యాహ్నము రెండు గంటలకు అక్కడికి మంగళగిరికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు టెస్ట్ చేసినారు. సిక్స్ ఓ క్లాక్ అంతా రిపోర్ట్ కూడా వస్తుంది. వాళ్ళు కూడా రేపు పొద్దున వస్తారు. రేపు పొద్దున పది గంటల లోపల అన్ని బాడీస్ అన్ని డిస్పాచ్ చేస్తాం, అయిపోతుంది.
సార్, ఇప్పుడు పంతొమ్మిది మందిలో పద్దెనిమిది మంది DNA టెస్ట్ చేశారు. ఇంకొక DNA టెస్ట్ తేలాలన్నది అది ఎలా సార్?
అది కూడా తేలింది. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకంతా ఒక మిగిలిన వ్యక్తి కూడా అక్కడికి ఎఫ్ఎస్ఎల్కి చేరినారు. ఆయన శాంపుల్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు ఆ రిపోర్ట్ కూడా వస్తుంది. వాళ్ళు చిత్తూరు వాళ్ళని తేలింది. రేపు పొద్దున టెన్ ఓ క్లాక్ అంతా వాళ్ళని కూడా అప్పచెప్తాం.
సార్, ఈ పంతొమ్మిది బాడీలు టోటల్గా గవర్నమెంట్ ఖర్చుతో వాళ్ళ బాడీలు వాళ్ళకి అప్పచెప్తున్నారా, లేదంటే వీళ్ళు ఏమన్నా బేర్ చేస్తున్నారా?
ఈ గవర్నమెంట్ వాళ్ళే ఇవన్నీ ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ చేస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళే అన్ని అంబులెన్సెస్ గింబులెన్సెస్ అన్నీ అన్నీ గవర్నమెంటే అరేంజ్ చేస్తుంది.
ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఆ DNA టెస్ట్ చేయడానికి మాంసం ముద్దు కూడా మనకి దొరకలేదు, ఓన్లీ బోన్స్ ఒకటి కొన్ని మిగిలాయి. అలా మీరు ఎలా ఐడెంటిఫికేషన్ చేస్తారు?
దొరికినాయి, దాంట్లో మాంసం ముద్దలు అన్నీ దొరికినాయి. లోపల లోపల డెప్త్లో కట్ చేసుకుంటే వెళ్తే బోన్స్ దొరికినాయి, టీత్ దొరికినాయి, మజిల్ మజిల్ టిష్యూ ఆ టిష్యూ కూడా దొరికింది. ఆ మజిల్ టిష్యూ ప్రతి దాంట్లో కూడా ఉంది, దొరికింది దొరికింది. దానివల్ల DNA టెస్ట్ ఈజీగా అవుతుంది మనకు.
సార్, ఇప్పుడు దీంట్లో ఈ ప్రయాణిస్తే దాంట్లో బస్సులోనే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, తర్వాత సెల్ ఫోన్స్ ఉన్నాయి. దానికి పేరడానికి కూడా ఇది ఒక కారణం అవుతుందా?
మంటలు ఫస్ట్ మంటలు వచ్చినాయి. మంటల వలన అన్నీ కూడా పేలుతాయి. ఇంకా గ్యాస్ ఉండొచ్చు, సెల్ ఫోన్లు ఉండొచ్చు. ఈ మంటల ప్రభావం వల్ల అవి అవి కూడా ప్రొవోకేట్ అయ్యి అవి కూడా పేలే అవకాశం ఉంది. అన్నిటికీ ఒకదానికి ఒకటి తోటయి మంటలు ఎక్కువైపోయి అందరూ ఏమైనా కానీ ఆ మంటలు మండి అంతమంది చనిపోయినారు. ఇది పెద్ద దుర్ఘటన జరిగింది.
సార్, బస్ డ్రైవర్ కూడా తాగి ఉన్నారంటే ఇది వాస్తవమా కాదా?
బస్ డ్రైవరు బ్లడ్ శాంపుల్ యాక్చువల్గా కలెక్ట్ చేయాలా చేయాలా ఇటువంటి కేసెస్లో. మరి అది జరిగిందో లేదో, bus driver samples blood collect చేసినారో లేదో తెలియదు. చేయాల్సింది యాక్చువల్గా.
అంటే అది చేయాల్సిందంటే ఒక మీరే కదా సార్, బెల్ట్ శాంపుల్ తీసుకున్నారా తీసుకోలేదా అనేది మీకు
మా దగ్గరికి అతన్ని తీసుకొస్తే మేము చేస్తాం. అతన్ని మా దగ్గర తీసుకొస్తే బ్లడ్ శాంపుల్ కలెక్ట్ చేసి ఎఫ్ఎస్ఎల్ ద్వారా మందు తాగినాడా లేదని చెప్పగలుగుతాం. అతన్ని మా దగ్గరకు తీసుకురాలేదు.
అయితే డ్రైవర్ కూడా మందు తాగినట్లు చాలా వరకు మనకి కొన్ని చోట్ల ఉన్నాయి. కానీ మందు తాగినట్ల అతను షాంపిల్స్ కానీ డాక్టర్ల దగ్గరికి తీసుకురావడం లేదు. కానీ ఈ పోలీసులు మాత్రము అతను ఎక్కడో ఉంచారు. కానీ బ్లడ్ షాంపిల్ కూడా తీసుకోలేని పరిస్థితులు ఉన్నారు. కానీ బస్ డ్రైవర్ తప్ప లేకపోతే టూ వీలర్ తప్ప అని చెప్పి ఇంకా తీరు ఉన్నది. అయితే మొత్తానికైతే ఈ దుర్ఘటన జరిగి కర్నూలు విషాదం చోటు చేసుకుంది.